Hi friends, welcome back to our channel. ఇప్పుడు మటన్ గ్రేవీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని మూడు ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు వేసి ఆనియన్స్ ఒక కప్పు వేయాలి. వేసిన తర్వాత ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా చేస్తే గ్రేవీ చిక్కగా టేస్టీగా ఉంటుంది. తరువాత ఒక కట్ట పుదీనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కడిగి పెట్టుకున్న మెంతికూర వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించాలి. ఉడికిన తరువాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చిటికెడు పసుపు వేయండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. పసుపు వేశాక ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం వేయాలి. కారం వేసి కలుపుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేయండి. వేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత ముందే కడిగి పెట్టుకున్న మటన్ని కుక్కర్లో వేసి కలుపుకోండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించాలి. ఉడికిన తర్వాత మూత తీసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు టమాటాలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయ్యాక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచి మూత తీసి చూడాలి. చూసిన తరువాత కొంచెం ధనియాల పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.